visakha steel plant సొంత గనులు కేటాయించాలి. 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 visakha steel plant సొంత గనులను కేటాయించాలి. సొంత గనులు కావాలని గత 3 దశాబ్దాల నుంచి కొట్లాడుతూ ఉంటే సొంత గనులు ఇయ్యలేదు.
జెండా తీయమను,
తద్వారా వేల కోట్ల రూపాయల నష్టాలు మూటగట్టుకుంటున్న విషయం పాలకులకు తెలుసు.
జెండా తీయం, జెండా తీయమను.
నిన్నగాక మొన్న అనకాపల్లిలో కట్టల స్టీల్ ప్లాంట్ కోసం ముడిసరికి ఇవ్వాలని చెప్పేసి సాక్షాత్తు ప్రధానమంత్రి గారిని ప్రభుత్వాలు అడుగుతా ఉన్నాయి. అలాగే నెల్లూరు జిల్లాలో రాబోయే మరో జిందల్ స్టీల్ ప్లాంట్ కోసం నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి 10 కిలోమీటర్ ప్రాంతంలో ఉన్నటువంటి లింగ సముద్రం, ఆర్ఆర్ పాలెం, తిమ్మారెడ్డిపాలెం, లాలేటివారిపాలెం ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి గనులన్నీ కూడా జిందల్ స్టీల్ ప్లాంట్ కట్టబెట్టడం కోసం రెవెన్యూ డిపార్ట్మెంట్ పావులు కదుపుతా ఉంది, ఆర్డర్లు వేస్తా ఉందని చెప్పేసి ఈరోజు పత్రికలో మనం చూసాం.
కింద ఇటు వచ్చి కొంచెం కొంచెం ఇటు వచ్చి ఫ్రీ అవుతారు వాళ్ళు, ఫ్రీ అవుతారు.
andhra రాష్ట్రంలో 40 సంవత్సరాల నుంచి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నడుపుతూ సొంత గనులు లేకుండా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకి 54,000 కోట్ల రూపాయల పన్నులు కట్టి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి సొంత గనులు లేకుండా అనకాపల్లి కట్టబోయే అరసల బిడ్డలకి సొంత పోర్టే కడతామని చెప్పి చెప్తా ఉన్నారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పక్కనే ఉన్న గంగారావు పోర్ట్ ని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ చీరను కూడా అమ్మేశారు. అంటే ప్రైవేట్ పోర్టులకేమో, ప్రైవేట్ స్టీల్ ప్లాంట్ ఏమో పోర్టులు ఏర్పాటు చేస్తారు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పక్కన ఉన్న ప్లాంట్ తాలూకు షేర్లు రాష్ట్ర ప్రభుత్వం ఆదానికి అమ్మేసింది. ఇది ఎక్కడ నీతి అని చెప్పి అడుగుతా ఉన్నాం. కాబట్టి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కూడా పోర్టు కావాలి. అదే పద్ధతిలో గతంలోనే సిఐటి వేసిన కేసు మేరకు రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది. రాష్ట్రంలో ఎక్కడ గనులు ఉన్నా సరే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి కేటాయించండి, ఇది పద్ధతి అని చెప్పి చెప్పారు. కాబట్టి నెల్లూరులో ఉన్న గనులు కానివ్వండి, ప్రకాశం జిల్లాలో ఉన్న కొణిజేడు, మర్లపాడు, ఎంపర్ల ఈ ప్రాంతాల్లో ఉన్న గనులన్నీ కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కేటాయించాలని, తద్వారా స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి రెట్టింపు కావాలని, తద్వారా యువతకు ఉపాధి అవకాశాలు రావాలని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.